ప్రకాశం జిల్లా Santanutalapadu నియోజకవర్గం Naguluppulapadu మండలం అగ్రికల్చర్ ఏఓపి వెంకట్రావు తెలిపారు. PM Kisan Yojana రెండో విడతలో Naguluppulapadu మండలం 23 గ్రామాల 7,324 లబ్ధిదారులు లబ్ధి పొందారని, అలాగే కొత్త పథకం Raitanna Meekosam వ్యవసాయ శాఖ అనుబంధంగా ప్రవేశపెడుతున్నట్లు, ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబానికి ప్రభుత్వం వారి దగ్గర నుంచి అవసరమైన సేవలు సరిగ్గా అందుతుందో లేదో తనిఖీ చేస్తున్నామని తెలిపారు.
అన్నదాత సుఖీభవ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6లో ఇచ్చిన హామీల్లో ఇచ్చిన భాగంగా ప్రతి అన్నదాతకు, ప్రతి రైతుకు కూడా పెట్టుబడి నిధి కింద 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని ఇస్తామని తెలియజేశారు. దానిలో భాగంగానే మొదటి విడతగా 7,000 రూపాయలు ఆగస్టు 2వ తారీఖున మన ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. రెండో విడత ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి 7,000 రూపాయలు రెండో విడత రిలీజ్ చేయడం జరిగింది. మూడో విడత జనవరిలో రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కనుక ఈ 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి కొరకు వ్యవసాయంలోని వివిధ రకాల ఇన్పుట్స్ను కొనుగోలు చేయడం కొరకు ఉపయోగించుకుంటారని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు Raitanna Meekosam అనే ప్రోగ్రాం కూడా రైతులకి ఈ రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖలు అధికారులు ఈ ఇంటింటికి ప్రతి గ్రామంలో సచివాలయ పరిధిలో ఇంటింటికి తిరిగి ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది.
భాస్కర్ రావు రెండు సార్లు మాట్లాడొచ్చాము.
దీనిలో వ్యవసాయాన్ని మరియు టెక్నాలజీ, అగ్రిటెక్ని ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుంది అనేది తెలియజేయటం ఒకటి, రైతులకి వ్యవసాయ శాఖ ద్వారా అందుతున్న వివిధ రకాల సేవలను రైతులకు తెలియజేయటం, తర్వాత రైతులకు కావాల్సిన ఏమేమి అవసరాలు ఉన్నాయి, మరి వారికి సబ్సిడీలు కానీ తర్వాత విత్తనాలు కానీ ఏమేమి అవసరం అవుతాయో వాటిని రైతులు ఆ సర్వే ద్వారా తెలుసుకొని వారికి మళ్ళీ తిరిగి వాళ్ళకి అందించే విధంగా. వెంకట్రావు, మండల వ్యవసాయ అధికారి, Naguluppulapadu. అన్నదాత.